చేసుకున్నటువంటి జత 1,80,00,000 కొనుగోలు చేసినటువంటి తోట శ్రీనివాసరావు గారి జత ఏడవ జతగా రెడీగా ఉండాలి. DSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్న జత. DSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింధు బసవ. ఆరో జత మేక విశ్వమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర గారు ఉల్లిమెట్ల నంది జత. ఏడవ జతగా తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు భీముడు ఛత్రపతి జత రెడీగా ఉండాలి.
ఏది మధ్యలో మధ్యలో ఆపుతారు ఏంది వాళ్ళు?
DSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఏది
సౌండ్ TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు. అర్జున్ బసవ జత ప్రదర్శనలో ఉన్నాయి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ జతగా. ఆరో జత వారు రెడీగా ఉండాలి. కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల. కట్నం వెంకటేశ్వర గారు, లింగంప, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ యొక్క ఎద్దుల బండలాగు బలప్రదేశ్ నుండి గత 4 రోజుల నుండి ప్రతి విభాగంలో ఎంతో మంది దాతలు వీరికి సహకరించారండి. మొదటి రోజు 4 బండ్ల విభాగంలో మొదటి బహుమతిగా 30,000 రూపాయలు ఈ యొక్క బహుమతిని ప్రదానం చేసిన వారు కొమ్మారెడ్డి రాయరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవలు కొమ్మారెడ్డి అజయ్ రెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారు మరియు అభిలాష్ రెడ్డి గారు. రెండవ బహుమతిగా 25,000 రూపాయలు దాతలు కీర్తి శేషులు బొలమారి దాసిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బొలమారి జ్ఞాన్ రెడ్డి గారు. మూడవ బహుమతిగా 20,000 రూపాయలు దాత కీర్తి శేషులు కంటే శేషయ్య కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కంటే వెంకటేశ్వర్లు గారు. నాలుగవ బహుమతి 15,000 రూపాయలు దాత పుట్టంరెడ్డి అద్వైతారెడ్డి గారు హుజూర్నగర్. ఐదవ బహుమతి 10,000 రూపాయలు దాత Shri Sai Teja electrical sanitary proprietor Pillutla Saibaba సన్న నానాయ్య గారు మఠంపల్లి. ఆరో బహుమతి 8,000 రూపాయలు దాతలు తేడమైన నాగేశ్వరరావు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మఠంపల్లి మరియు చింత లక్ష్మీనారాయణ గారు ముదిరాజ్ సంఘం జాయింట్ సెక్రటరీ మఠంపల్లి. ఏడవ బహుమతిగా 6,000 రూపాయలు దైద పిచ్చమ్మ గారి జ్ఞాపకార్థం దైద రాయలు గారు ఎక్స్పీఎస్సీఎస్ చైర్మన్ మఠంపల్లి. ఎనిమిదవ బహుమతిగా 5,000 రూపాయలు కొండేటి నర్సిరెడ్డి లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొండేటి సైదిరెడ్డి గారు చోటపల్లి. ఈ యొక్క దాతలందరికీ శుభ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 24 సెకండ్ల ముందంజలో, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఈ యొక్క విభాగంలో ప్రదర్శనలో ఉన్నటువంటి ఆ బండ బహుకరించిన వారు కీర్తి శేషులు ఆదూరి జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు. వీరికి శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదె జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఆరు పండ్ల విభాగంలో మాకు సహకరించినటువంటి వారు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చినటువంటి వారు దాతలు కీర్తిశేషులు బోయపాటి మరెడ్డి మరియు కీర్తిశేషులు రాయ బెన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బోయపాటి చిన్నయ్యనారెడ్డి గారు, బోయపాటి భాస్కర్ రెడ్డి గారు. రెండో బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చి ఉన్నారు. దాతలు కీర్తిశేషులు ఆదూరి కస్పారెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి బాబిరెడ్డి గారు, ఆదూరి ఫాతిమారెడ్డి గారు. మూడో బహుమతిగా 30,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు రాయన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు రాజేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవలు రాజేశ్వరరెడ్డి గారు మరియు రాజేశ్వరరెడ్డి గారు.
శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అలాగే ఆరు పనుల విభాగంలో నాలుగో బహుమతి ప్రదానం చేసిన వారు 20,000 రూపాయలు. దాతలు కీర్తిశేషులు బొలమారి శివరెడ్డి మరియు కీర్తిశేషులు బోయపాటి ఆంధ్రేయ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవడు బొలమారి జోగిరెడ్డి గారు మరియు బొలమారి చిన్న ఆరోగ్యరెడ్డి గారు. ఐదవ బహుమతిగా 15,000 రూపాయలు కీర్తిశేషులు తుమ్మా చిన్నరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తుమ్మా జోసెఫ్ రెడ్డి గారు. కీర్తిశేషులు తుమ్మా చిన్నరెడ్డి తండ్రి మరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవడు తుమ్మా విజయరెడ్డి వినయరెడ్డి గారు. ఆరవ బహుమతిగా 12,000 రూపాయలు ఇచ్చిన వారు కీర్తిశేషులు మేకల కొండారెడ్డి వీరవెంకమ్మ వారి జ్ఞాపకార్థం వారి మనవడు తుమ్మా విజయ్ కిషోర్ రెడ్డి గారు. అలాగే చివరిదైన ఏడవ బహుమతి 10,000 రూపాయలు ప్రదానం చేసిన వారు కీర్తిశేషులు బాకా రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాసాని రాకేష్ రెడ్డి గారు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 43 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కట్నం వెంకటేశ్వర గారు, ఇల్లిమిట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. నంది గరుడ జత రెడీగా ఉన్నారు.
సీనియర్ విభాగం ఈరోజు చిట్ట చివరి రోజున మొదటి బహుమతి 1,50,000 రూపాయలు, రెండవ బహుమతి 1,00,000 రూపాయలు, మూడవ బహుమతి 60,000 రూపాయలు, నాలుగవ బహుమతి 40,000 రూపాయలు, ఐదవ బహుమతి 25,000 రూపాయలు, ఆరవ బహుమతి 15,000 రూపాయలు, ఏడవ బహుమతి 12,000 రూపాయలు. ఈ బహుమతులకి దానం ఇచ్చిన మా స్పాన్సర్ అందరికీ శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జతగా సీనియర్ విభాగంలో ఐదో జతగా.
ఈ బండలాగటానికి విచ్చేసిన ప్రేక్షకులందరికీ మా శుభ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎన్ని సంవత్సరాలైనా మఠంపల్లి ప్రజలు మాకెంతో ఆదరణగా ఉండి
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. కాబట్టి మా అధ్యక్షులు వారైన గాదె జయభారత్ రెడ్డి గారు మరియు మాజీ సర్పంచ్ వర్యులు ఆదూరి స్రవంతి కిషోర్ రెడ్డి గారు మీ మఠంపల్లి ప్రజలందరికీ ప్లస్ ఊరి పులిమేల నుంచి వచ్చిన అందరి ప్రేక్షకులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానం రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ముఖ్య గమనిక, మఠంపల్లి మండల పరిసర ప్రాంత ప్రజలకు ఎవరైతే ఆసక్తి తల్లిదండ్రులు తమ పిల్లల్ని హాస్టల్లో చదివించాలనుకుంటే రానున్న విద్యా సంవత్సరంలో మన ఈ మాన్కోట్ పాఠశాలలో 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు హాస్టల్ సదుపాయం ఇదే స్కూల్లో కలదు. మాన్కోట్ ప్రజల చేత యాజమాన్యం వారి చేత నడుపుతున్న ఈ సంస్థ ఎంతో మంది వ్యక్తుల్ని తీర్చిదిద్ది వాళ్ళు అనేక గొప్ప స్థానాల్లో ఉన్నారు. ఈరోజు కొన్ని సంవత్సరములుగా అనేక విద్యావంతులుగా తయారు చేసి ఈ నేటి సమాజానికి బహుమతిగా ఇచ్చిన ఈ సంస్థ వచ్చే విద్యా సంవత్సరం 2024-25 నుండి 4వ తరగతి నుండి 10వ తరగతి బాలులకు హాస్టల్ సదుపాయం కల్పిస్తున్నారు. ఈ విషయాన్ని గమనించి పరిసర ప్రాంత ప్రజలు, ఇక్కడ మఠంపల్లి గ్రామంలో ఉన్న తల్లిదండ్రులు మీ చిన్నారుల్ని ఈ పాఠశాలలో చదవలసిన ఆసక్తి కనపరిచినట్లయితే రేపు ప్రజలు వినోద్ కుమార్ రెడ్డి ప్రిన్సిపల్ గారిని సంప్రదించవలసిందిగా మనవి చేస్తున్నాము.
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 6వ జత వారు బయలుదేరి రావాలి.
చిట్ట చివరి రోజున పురుషులు ఎంతమంది ఉన్నారు, మహిళలు చిన్నపిల్లలు కూడా అంతే మంది ఉన్నారు. చాలా సంతోషకరమైన సూచిక. మీకు ప్రత్యేకంగా శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఏడవ రౌండ్ 2100 అడుగులు దూరాన్ని 18 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 45 సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
ఈ ఎద్దుల బల ప్రదర్శనకి ఎద్దులాటగా గత 4 రోజులుగా శుభోదయ సంఘానికి సహకరించిన తిరుమల రెడ్డి అబ్రహాం రెడ్డి గారికి మా శుభోదయ సంఘం తరఫున, అధ్యక్షుల వారి తరఫున మరియు వారి కుటుంబ సభ్యుల కమిటీ సభ్యుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
DSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంతటి వేసవి కాలంలో కూడా మనకి మంచినీటిని దాతగా ఇచ్చి మన కడుపుల్ని చల్లగా చూసే కీర్తిశేషులు రాయ చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన రాయ శివరెడ్డి గారు మరియు
5 నిమిషంలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది.
గాది అనంతరెడ్డి గారు, తండ్రి దానియేలు రెడ్డి గారికి కూడా మా శుభోజీవ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
DSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదే ఆవరణలో మన స్కూల్ దగ్గర మంచినీరు, ఉచిత మంచినీరు సదుపాయం కలదు. ప్రేక్షకులు ఎవరైనా దాహం వేస్తే అక్కడ గ్రీన్ మ్యాట్ తోటి ఉచిత మంచినీరు సదుపాయం ఇస్తున్న వారికి కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు. దయచేసి గమనించండి, ఎవరికైనా దాహం వేస్తే.
4 నిమిషంలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది.
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 21 నిమిషము 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. TSR infra developer Sai Sri constructions managing director 2 నిమిషములు ఉన్నది.
ఎద్దుల యజమాని వారికి శుభోదయ సంఘం వారు ఉచిత భోజనాలు సదుపాయం కల్పిస్తున్నారు. మన పెద్దలు అన్నట్టు అన్నదాత సుఖీభవ అన్నట్టు మా శుభోదయ సంఘ సభ్యులు కూడా ఎద్దుల యాజమాన్యం వారికి, రైతు సోదరులకి ఉచిత భోజనం కలిగిస్తుంది. ముందుకు వచ్చిన దాతలు కీర్తిశేషులు రాయరెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ చిన్నరెడ్డి గారు 6,000, కీర్తిశేషులు తుమ్మ కిరణ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి భార్య తుమ్మ జ్యోతి గారు 6,000, కీర్తిశేషులు వంగవీటి జనార్దన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వంగవీటి వేణుగోపాల్ 3,000, తలపిన మనోజ్ రెడ్డి గారు 3,000, ఆదూరి పెద్దరెడ్డి గారు 3,000, పొదలి వీరస్వామి గారు 3,000, గాది లూదుమణి గారు 3,000, రాజేశ్వర రెడ్డి గారు తండ్రి ప్రతాప్ రెడ్డి గారు 3,000, తుమ్మ ప్రభాకర్ రెడ్డి గారు తండ్రి జోజి రెడ్డి గారు 3,000, గాలి జాన్ రెడ్డి గారు 3,000 మరియు కూరగాయల దాత గాలి శ్రీధర్ గారు, గాయం శ్రీధర్ రెడ్డి గారు మరియు
ఒక్క నిమిషం ఉన్నది.
యాజమాన్యం వారికి మరియు రైతు సోదరులకి అరటికాయ ఇచ్చిన భద్రాద్రి రామారావు గారికి వీరికి దేవుడు అన్నదాత సుఖీభవ.
TSR infra developer Sai Sri constructions managing తోట శ్రీనివాసరావు గారు కొప్పురావుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 24 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది.
టెంటుదాత తిరుమలరెడ్డి అబ్రహాం రెడ్డి గారికి కూడా మా శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత 4 రోజులుగా టెంటుదాత ఇచ్చి మా శుభోదయ సంఘానికి ఎంతో సహకరిస్తున్న తిరుమలరెడ్డి అబ్రహాం రెడ్డి గారికి కూడా మా యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సమయం పూర్తయింది.
సీనియర్ విభాగము ఈ రోజు చిట్ట చివరి రోజున మొదటి బహుమతి 1,50,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు తిరుమలరెడ్డి శివరెడ్డి మంత్రిలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులైన తిరుమలరెడ్డి చంద్రబాబు గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, కీర్తిశేషులు తిరుమలరెడ్డి చిన్నరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తిరుమలరెడ్డి నారాయణ గారు, ప్రకాష్ గారు, అబ్రాహం రెడ్డి గారు, కీర్తిశేషులు తిరుమలరెడ్డి రూపారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన తిరుమలరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కీర్తిశేషులు తిరుమలరెడ్డి భరతి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన తిరుమలరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కీర్తిశేషులు తిరుమలరెడ్డి నారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనవడైన తిరుమలరెడ్డి సంజీవ్ రెడ్డి గారు, కీర్తిశేషులు తిరుమలరెడ్డి రాయరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవడు తిరుమలరెడ్డి రాయరెడ్డి గారు, తిరుమలరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చింటూ. రెండవ బహుమతి 1,00,000 రూపాయలు కీర్తిశేషులు ఆదూరి చిన్నరెడ్డి చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం మరియు కుమారి చౌదరి నక్షత్రమ్మ వారి కుమారుడు అల్లుడైనటువంటి ఆదూరి శేఖర్ రెడ్డి గారు, కర్నూలు జిల్లా. మూడవ బహుమతి 60,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు తుమ్మా రాజారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి భార్య తుమ్మా విజయమ్మ గారు, కీర్తిశేషులు తుమ్మా ఇనారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తుమ్మా జ్వాలేష్ రెడ్డి గారు, కీర్తిశేషులు
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు.